ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ పేరు గల వ్యక్తి గత 7 జన్మల నుండి మీకు తోడు నీడగా ఉంటున్నారు, మీతోనే ఉంటున్నారు. ఎప్పుడూ కూడా వారు మిమ్మల్ని మోసం చేయలేదు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. అయితే ఈ పేరు గల వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అందుకుంటారు. 7 జన్మల నుండి వారితో బంధం కొనసాగుతూ వస్తుంది. వారు మీకు తోడు నీడగా ఉంటున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందకు పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృశ్చిక రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూసే మంచి లక్షణాలు కూడా వీరికి ఉంటుంది. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ వృశ్చిక రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించుకునే తెలివితేటలు, అటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే ఏ పనైనా సరే చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు వారు కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు జీవితంలో మీరు మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో గత 7 జన్మల నుండి తను మీకు తోడుగా నీడగా ఉంటున్నారు. అంటే మీ బంధం అనేది ఈనాటి ఈ జన్మది కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క జాతకం ప్రకారం మీ రాశిని బట్టి గత 7 జన్మల నుండి తనతో ఈ బంధం అనేది కొనసాగుతుంది. అంటే ఈ జన్మలో వారు మీకు లైఫ్ పార్ట్నర్గా ఉండొచ్చు, మరొక జన్మలో ఒక స్నేహితుడిగా కానీ స్నేహితురాలుగా కానీ ఉండొచ్చు. ఈ విధంగా మీ బంధం అనేది గత 7 జన్మల నుండి కొనసాగుతూనే వస్తుంది. అయితే వారు మీకు తోడు నీడగా ఉంటున్నారు. అంటే మీరు ఏ పని చేసినప్పుడైనా కానీ ఆ పనిలో మీకు విజయం వరించాలని నిత్యం దేవుడిని ఆరాధిస్తూ ఉంటారు. మీ మేలును కోరుకుంటారు. మీకు మంచి జరగాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీకు సమస్యలు వచ్చినప్పుడు కూడా వారు తోడుగా నీడగా ఉంటారు. అంటే సమస్యలో మిమ్మల్ని ఒంటరిగా వదిలేసే మనస్తత్వం వారికి ఉండదు. సమస్యలను వారు కూడా పంచుకుంటారు. అలాగే ప్రతి విషయంలో మీకు తోడుగా నీడగా వ్యవహరిస్తూ ఉంటారు.
ఈ విధంగా ఒక బంధం అనేది ఈ జన్మతో ముడిపడింది మాత్రమే కాదు, గత 7 జన్మల నుండి మీ యొక్క బంధం అనేది కొనసాగుతూనే వస్తుంది. అయితే ముఖ్యంగా కొంతమంది వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని అర్థం చేసుకోకుండా వారితో చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా అస్సలు చేయకండి. ఒకవేళ తనలో మీకు నచ్చని విషయాలు ఏమైనా ఉన్నట్లయితే మీకు అనుకూలంగా తనను మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ తను మారే అవకాశం లేదు అనిపించినప్పుడు మీరు రాజీ పడడానికి సిద్ధపడండి. ఎందుకంటే బంధాలను కాపాడుకోవడం కోసం రాజీ పడడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విధంగా వృశ్చిక రాశి వారు మీ లైఫ్ పార్ట్నర్తో మీ బంధాన్ని మీరు చాలా ఆనందదాయకంగా ఉంచుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. గొడవలతో సమస్యలతో కాకుండా ఏదైనా సరే ఒకరికొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ఒకరినొకరు గౌరవించుకుంటూ మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళినట్లయితే మీ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఈ విధంగా వృశ్చిక రాశి వారు మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో, అది అమ్మాయిలు అబ్బాయిలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ, ఇలా ఎవరైనా సరే మీ లైఫ్ పార్ట్నర్తో బంధాన్ని లైఫ్ లాంగ్ కొనసాగించడానికి ప్రయత్నం అయితే చేయండి. మనస్పర్ధల కారణంగా విడిపోవాలనే ఆలోచన మీకు వచ్చినట్లయితే ఆ ఆలోచనలు మీరు వదిలిపెట్టడమే చాలా మంచిది. ఈ విధంగా మీకు వారితో బంధం అనేది 7 జన్మల నుండి కొనసాగుతూ వస్తుంది. వారు మీ మంచి కోరుకునే వ్యక్తులను మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి విషయంలో తప్పులు ఎంచుకుంటూ మీ లైఫ్ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక మీకు బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో వృశ్చిక రాశి జాతకులు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సూర్య ఆరాధన ఖచ్చితంగా చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో మీ స్నేహితులు కానీ మీ యొక్క సన్నిహితులు కానీ మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మీతో స్నేహం చేయాలనే వారే ముందుకు వస్తారు, కానీ మీతో జెన్యూన్గా వారు స్నేహం చేయలేకపోతారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేనితనాన్ని కూడా వారు ప్రదర్శిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరికి వ్యాపార రంగంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీకు వ్యాపారంలో లాభసాటి ఫలితాలు వచ్చినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు వ్యాపారం సజావుగా సాగకపోవచ్చు. అయితే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని అధిగమించే ధైర్య సాహసాలు కూడా భగవంతుడు మీకు ఇస్తాడు. నిరాశ చెందకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా మీరు ముందుకు సాగండి. ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలను మీరు చూడగలుగుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు కొన్ని కొన్ని మార్గాలను కూడా అన్వేషిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మార్గాలు మీకు రివర్స్గా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతుతో మీరు అందలం ఎక్కే అవకాశాలు కూడా ఉంటాయి.
ఈ యొక్క రాశి వారికి ఎవరికైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉందో వారికి ఒకానొక సందర్భంలో అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ లైఫ్లో ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు అనుభవిస్తూ వస్తున్నారో వాటి నుండి మీరు విముక్తులు కావడానికి ఈ సమయంలో మీకు అవకాశాలు ఎక్కువగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఎవరికైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుందో వారికి అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా వీరి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఆకస్మిక ధనలాభం కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే మీరు ప్రాపర్టీస్ కొనుగోలు చేసినా అమ్మినా కానీ దాంట్లో లాభాలు పొందే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా ఉంటాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు వస్తాయి. వాటిని చూసి మీరు నిరాశ చెందకుండా పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. పని విషయంలో డెడికేషన్ అనేది చాలా అవసరమనే చెప్పుకోవాలి. ఈ విధంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా మీ జీవితం అనేది సాగిపోతుంది. ముఖ్యంగా యవ్వన ప్రాయం దాటిన తర్వాత వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా 35-40 ఏళ్ల వయసు వారిలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు వృశ్చిక రాశి జాతకులకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే నిత్యం శివారాధన మీకు అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివ భగవానుడిని మీరు నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా ఏ సమయంలో అయినా సరే శని భగవానుణ్ణి నిందించకూడదు. శని స్తోత్రం పారాయణం చేయండి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవాన్ చుట్టూ ప్రదక్షిణ చేసి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు అందుకుంటారు. చూసారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది. అలాగే ఏ వ్యక్తితో మీకు గత 7 జన్మల నుండి సంబంధం అనేది కొనసాగుతుంది, వారు మీకు తోడుగా నీడుగా ఏ విధంగా ఉంటున్నారు, ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.